Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఎస్ఆర్సి ఇచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని, స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని విశాలాంధ్ర అనుకూల వాదనలు, తెలంగాణ అనుకూల వాదనలు, హైదరాబాద్ అనుకూల అంశాలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. మరి ఎస్ఆర్సి మూడు పారాగ్రాఫులుగా నివేదికను సమర్పించింది, ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్కు సంబంధించినటువంటి అంశాలు. దీంట్లో ఏమన్నారు అంటే మూడు వందల అరవై తొమ్మిది నుంచి మూడు వందల డెబ్బై నాలుగు పారాగ్రాఫ్ అనేది విశాలాంధ్రకు అనుకూల అంశాలను ఇందులో ప్రస్తావించడం జరిగింది. ఎవరికి అనుకూల అంశాలను? విశాలాంధ్రకు అనుకూల అంశాలు. రైట్, ఇక్కడ చూడండి రాస్తున్నాను, ఎస్ఆర్సి ఇచ్చినటువంటి నివేదికలోని అంశాలు. దేంట్లోని? ఎస్ఆర్సి నివేదికలో ఉన్నటువంటి అంశాలు అని చెప్పి ఇక్కడ రాస్తున్నాను. దీంట్లో ఎన్ని పారాగ్రాఫ్లు అని చెప్పినా మూడు పారాగ్రాఫ్లు అని చెప్పినాం. మూడు అంటే మూడు అంశాలను ఇక్కడ డివైడ్ చేసినారు అని చెప్తున్నాం. ఒకటేమో విశాల ఆంధ్ర అన్నాం, మరొకటి తెలంగాణ అని చెప్పిన, మరొకటి హైదరాబాద్ అని చెప్పి మాట్లాడినాం. అవునా? ఇప్పుడు నేను ఇందులో మీకు ఏం చెప్తున్నాను అంటే విశాలాంధ్ర అనుకూల అంశాలను గురించి డిస్కస్ చేస్తున్నా. ఎవల గురించి? విశాలాంధ్ర అనుకూల అంశాలు. మరి వీళ్ళ గురించి ఏ పారాగ్రాఫ్లో డిస్కస్ చేసినాం? త్రీ సిక్స్టీ నైన్ నుంచి, ఎక్కడి నుంచి అంటున్నా? త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ సెవెంటీ ఫోర్ పారాగ్రాఫ్లో వీళ్ళ గురించి డిస్కస్ చేయడం జరిగింది అంటున్నా. ఏ పారాగ్రాఫ్లో అంటున్నా? త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ సెవెంటీ ఫోర్ పారాగ్రాఫ్లో ఈ ఆంధ్ర తెలంగాణ అంశం గురించి డిస్కస్ చేసిర్రు అని చెప్తున్నాం. Yes or no? Yes sir. మరి త్రీ సిక్స్టీ నైన్ పారాగ్రాఫ్ అనేది ఏం చెప్పింది అన్నప్పుడు, హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఆలోచించాలి అని చెప్పినదే. ఏమని చెప్పినదే? హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడేటువంటి ప్రజలందరి గురించి ఆలోచించాలి అని చెప్పినది. త్రీ సిక్స్టీ నైన్ పారాగ్రాఫ్ ఏం చెప్తుంది అంటే, హైదరాబాద్ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఆలోచించాలి అని చెప్పింది. ఏమన్నది అంటున్నామండి? హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఆలోచించాలి అని చెప్పినది. తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఆలోచించాలి అని చెప్పిన, తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఇది ఆలోచించాలి అని చెప్పినది. ఏ పారాగ్రాఫ్లో? ఆర్టికల్ అంటే three sixty nine paragraph according to S R C report This report describes about language of Telugu people in state of Hyderabad. Okay, ఇట్లా తెలుగు భాష మాట్లాడే ప్రజల గురించి ఇక్కడ డిస్కస్ చేసింది అని చెప్పి నన్ను మాట్లాడుతున్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు త్రీ సెవెంటీ పారాగ్రాఫ్ ఏం చెప్తుంది? ఈ యొక్క త్రీ సెవెంటీ పారాగ్రాఫ్ అనేది ఏం చెప్తుంది అన్నప్పుడు రైట్ చూడండి, త్రీ సెవెంటీ పారాగ్రాఫ్ అనేది ఏం చెప్తుంది? కర్నూలు రాజధానిగా ఏం సారు, కర్నూలు రాజధానిగా ఏ రాష్ట్రం ఏర్పాటైంది అంటే ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటైనది అని చెప్తున్నా. కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రము అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. కాకపోతే కర్నూలులో సకల సౌకర్యాల కొరత అనేది ఉంది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. కర్నూలులో ఈ యొక్క సకల సౌకర్యాలు ఉన్నాయా అని చెప్పి నేను అడిగితే ఏ లేనే లేవు. కర్నూలులో రాజధాని సౌకర్యాలు లేవు అని చెప్తున్నాము. కనీస సౌకర్యాలు లేని కర్నూలు ప్రాంతాన్ని ఆంధ్ర ప్రాంతానికి మనం ఎట్లా రాజధాని చేస్తామని నేను అడుగుతా ఉన్నా. Yes or no? Yes. కాబట్టి మరి శాశ్వత రాజధాని కొరత అనేది ఇక్కడ ఉన్నది. అటు ఏంటి ఒక త్రీ సిక్స్టీ అంటే త్రీ సెవెంటీ పారాగ్రాఫ్ ఏమన్నది అంటే ఆంధ్ర రాష్ట్రానికి శాశ్వత రాజధాని కొరత అనేది కలదు అని చెప్తుంది. ఏమంటుందండి? శాశ్వత రాజధాని కొరత అనేది ఇక్కడ ఉంది అని చెప్తుంది. ఏమున్నదటనే? శాశ్వత రాజధాని కొరత అనేది ఇక్కడ ఏ ప్రాంతానికి ఉన్నది అని చెప్తున్నది? ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. కాబట్టి ఇప్పుడు గనక హైదరాబాద్ దీంట్లో విలీనం అయితే, హైదరాబాదును గనక ఆంధ్ర ప్రాంతంతో విలీనం చేస్తే ఏమవుతుంది అంటే రాజధాని కొరత తీరుతుంది. ఏం కొరత తీరుతుంది అంటున్నా? రాజధాని కొరత తీరుతుంది అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? రాజధాని కొరత తీరుతుంది సార్. ఓకేనా? ఎప్పుడు తీరుతుంది అంటున్నామండి రాజధాని కొరత? ఈ యొక్క హైదరాబాద్ను ఆంధ్రాలో విలీనం చేసినట్లయితే హైదరాబాద్ అనేది ఒక వాణిజ్య నగరం సార్, కాబట్టి హైదరాబాదు విలీనంతో రాజధాని కొరత అనేది తీరుతుంది సార్ అని చెప్పి వాళ్ళు మాట్లాడినారు అధ్యక్ష. ఎప్పుడు మాట్లాడారు అధ్యక్ష అంటే ఈ యొక్క త్రీ సెవెంటీ పారాగ్రాఫ్లో గీ ముచ్చట అనేది చెప్పినారు అధ్యక్ష. ఓకేనా? రైట్. ఇక పోతే అంటే paragraph number three seventy one, Andhra Telangana కలిపి ఒక నూతన రాష్ట్రంగా ఏర్పడితే భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది అని చెప్పినారు. ఏమన్నారండి? భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది అని చెప్పి మాట్లాడినారు అని చెప్తున్నాం. ఈ యొక్క three seventy one paragraph Andhra తెలంగాణ ఆంధ్ర telangana కలిపి ఒక నూతన రాష్ట్రంగా, ఆంధ్ర telangana కలిపి నూతన రాష్ట్రముగా ఏర్పడితే ఏం జరుగుతుందట? ఆంధ్ర telangana కలిపి ఒక నూతన రాష్ట్రంగా ఏర్పడితే భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది అని చెప్పినారు. ఏమంటున్నామండి? భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది అని చెప్తున్నాను. ఏమంటున్నాం సార్? భౌగోళిక విస్తీర్ణము అనేది పెరుగుతుంది అని చెప్పినారు. ఆంధ్ర telangana కలిపి ఒక నూతన రాష్ట్రంగా ఏర్పడితే భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది, మరి అదేవిధంగా ఇక్కడ జనాభా కూడా పెరుగుతుంది అని చెప్పినారు. ఏం పెరుగుతుంది అని చెప్తున్నారు? జనాభా కూడా పెరుగుతుంది అని చెప్పి మాట్లాడడం జరిగినది అంటున్నాం. ఇంకా ఏమంటున్నాము అంటే ఖనిజ వనరులు లభ్యమైతవి అని చెప్తున్నాము. ఏం లభ్యమైతాయి అంటున్నా? ఖనిజ వనరులు లభ్యమవడం జరుగుతుంది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓ సారు ఏం లభ్యమవుతాయి అని చెప్తున్నా. ఖనిజ వనరులు లభ్యమవుతాయి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. సార్ ఏం లభ్యమవుతాయి సార్? ఖనిజ వనరులు లభ్యమవుతాయి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. సార్ ఏమంటున్నాం సార్? ఖనిజ వనరులు లభ్యమవుతాయి. ఆంధ్రాలో దొరకనివి తెలంగాణలో దొరుకుతాయి. సింగరేణి బొగ్గుగానులో భూగర్భం నుండి అనేక ఖనిజ వనరులు telangana ప్రాంతంలో దొరుకుతాయి, కొన్ని ఆంధ్రాలో దొరుకుతాయి. ఖనిజ వనరుల లభ్యత అనేది అధికంగా కనిపిస్తుంది ఇక్కడ ఈ రెండు ప్రాంతాల విలీనం వల్ల అని చెప్పినారు. ఇకపోతే మళ్ళీ ముచ్చట కూడా చెప్పినారు. ఏమిటి అంటే రాజధాని కొరత అనేది తీరుతుంది అని చెప్పినారు. ఏమన్నారండి? రాజధాని కొరత అనేది తీరుతుంది అని చెప్పినారు. ఓసారి ఏం చెప్తున్నారు? రాజధాని కొరత తీరుతుంది అని చెప్పినది. రాజధాని కొరత తీరుతుంది అని చెప్పినారు. రాజధాని కొరత తీరుతుంది అని చెప్పినారు. ఇంతేనా సారు అంటే వాణిజ్య సౌకర్యాలు ఏమైతాయట అంటే పెరుగుతాయి. ఓ ఇది ఇది కనబడుతుందో లేదో, వాణిజ్య సౌకర్యాలు పెరుగుతాయి అని చెప్పినారు. ఏమన్నారు సారు? వాణిజ్య సౌకర్యాలు అనేటివి పెరుగుతాయి అని చెప్పినారు. వాణిజ్య సౌకర్యాలు పెరుగుతాయి అంటే ఏమన్నారండి? వాణిజ్య అబ్బా సారీ సార్, వాణిజ్య సౌకర్యాలు, వాణిజ్య సౌకర్యాలు పెరుగుతాయి అని చెప్పినారు. ఏం జరుగుతాయి అన్నదండి? వాణిజ్య సౌకర్యాలు పెరుగుతాయి అని చెప్తున్నారు. సార్ ఏమంటున్నాం సార్? వాణిజ్య సౌకర్యాలు అనేటివి పెరుగుతాయి అని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఇది ఏ పారాగ్రాఫ్లో చెప్తున్నా? త్రీ సెవెంటీ వన్ పారాగ్రాఫ్లో గిమ్ముచ్చట చెప్తున్నా. త్రీ సెవెంటీన్ పారాగ్రాఫ్లో నేను చెప్పినట్టు త్రీ సెవెంటీ వన్ పారాగ్రాఫ్లో నేను చెప్పినటువంటి ముచ్చట్లు ఏమిటి అంటే ఆంధ్ర telangana నూతన రాష్ట్రంగా ఏర్పడితే భౌగోళిక విస్తీర్ణం పెరుగుతుంది అని చెప్పినాము. Yes or yes. Next ఇంకేమంటున్నామండి? జనాభా పెరుగుతుంది, రాజధాని కొరత తీరుతుంది, ఖనిజ వనరుల లభ్యత పెరుగుతుంది, వాణిజ్య సౌకర్యాలు పెరుగుతాయి అని చెప్పినారు. దేని ద్వారా అని అడుగుతున్నాను. ఈ యొక్క త్రీ సెవెంటీ వన్ పారాగ్రాఫ్ ఇది విశాలాంధ్ర అనుకూల అంశాలు. త్రీ సెవెంటీ టూ పారాగ్రాఫ్ ఏం చెప్తుంది? జలవనరులు లభ్యమవుతాయి అని చెప్పినది. ఏం చెప్పిందా? జలవనరులు లభ్యమవుతాయి అని చెప్పినారు. Right. Three seventy two paragraph, three sixty nine చెప్పినాను, త్రీ సెవెంటీ చెప్పినాను. చూడండి, ఇప్పుడు మనకు త్రీ సిక్స్టీ నైన్ హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు భాష మాట్లాడే ప్రజలందరి గురించి ఆలోచించాలి. రెండు, కర్నూలు రాజధాని ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు, శాశ్వత రాజధాని కోరుతుంది, ఖనిజ సౌకర్యాలు లేవు, హైదరాబాద్ విలీనంతో ఖనిజ అంటే రాజధాని సౌకర్యం కొరత తీరుతుంది అని చెప్పినారు. ఇక ఇది నూతన రాష్ట్రంగా ఆంధ్ర telangana ఏర్పడాలని చెప్పినారు. ఇకపోతే త్రీ సెవెంటీ టూ పారాగ్రాఫ్ ఇదేం చెప్తుంది అంటే జలవనరులు, ఓ సారు ఏమిటి జనవనరులు, జలవనరులు లభ్యమవుతాయి. ఏమంటున్నా? జలవనరులు లభ్యమవుతాయి అని చెప్తున్నాము. ఓ సార్ ఏమంటున్నాం? జలవనరులు లభ్యమవుతాయి అని చెప్తున్నా. అవునా? కృష్ణా గోదావరి నదీ జలాలు ఏకీకృత వ్యవస్థలోకి వస్తాయి అని చెప్పినారు. ఓకేనా? ఈ ఆంధ్ర telangana కలవడం వల్ల ఎగువ రాష్ట్రాల నుండి ఎక్కువ మొత్తంలో నీళ్ళని తీసుకురావచ్చు. ఈ ఎగువ రాష్ట్రాల యొక్క నీటిని ఆంధ్ర telangana వాళ్ళు పంపిణీ చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? అరే మాకు మేమే, మీకు మీరే అని ఇట్లా పంపిణీ చేసుకుంటున్నాం. కానీ ఎప్పుడైతే ఆంధ్ర telangana విలీనము జరుగుతుందో అలా జరగగానే ఈ జలవనరుల లభ్యత అనేది అధికమవుతుంది. ఇంతకు ముందుకు నూట నూట ముప్పై రెండు టీఎంసీల నీళ్లు నీకు వచ్చినాయి, నూట ముప్పై రెండు టీఎంసీల నీళ్లు నీకు వచ్చినాయి. ఇప్పుడు రెండు కలుపుతున్నాయి కాబట్టి రెండు వందల అరవై నాలుగు టీఎంసీల నీళ్లు వస్తున్నాయి. ఈ జలవనరులు ఏకీకృత వ్యవస్థలోకి వస్తాయి అని చెప్తున్నారు. ఏమంటున్నామండి? కృష్ణా గోదావరి నదీ జలాలు, కృష్ణా గోదావరి నదీ జలాలు, కృష్ణా గోదావరి నదీ జలాలు, ఏ మంచిగా రాయి, కృష్ణా గోదావరి నదీ జలాలు ఏకీకృత వ్యవస్థలోకి వస్తాయి.
ఏ వ్యవస్థలోకి వస్తున్నాయి? ఒకే వ్యవస్థలోకి వస్తున్నాయి అని చెప్తున్నాం. ఏకీకృత వ్యవస్థలోకి రావడం జరుగుతుంది. దీనివల్ల ప్రాజెక్టుల యొక్క రూపకల్పన అనేది వేగవంతం అవుతుంది అని చెప్పినారు. ఏం చెప్పినారు సారు? ప్రాజెక్టుల యొక్క రూపకల్పన వేగవంతమవుతుంది. ఏమవుతుంది? ప్రాజెక్టుల రూపకల్పన వేగవంతం అవుతుంది అని చెప్తున్నా. ప్రాజెక్టుల రూపకల్పన వేగవంతం అవుతుంది అని చెప్పినాను. Okay right. ఎప్పుడు వేగవంతం అవుతుంది అని చెప్పినాము? ఈ యొక్క త్రీ సెవెంటీ టూ పారాగ్రాఫ్లో ప్రాజెక్టుల యొక్క రూపకల్పన వేగవంతమవుతుంది, జలవనరులు పెరుగుతాయి, ఏకీకృత వ్యవస్థలోకి కృష్ణా గోదావరి నదీ జలాలు వస్తాయి, ఫలితంగా ఆంధ్ర telangana ప్రాంతాలలో ప్రాజెక్టుల యొక్క రూపకల్పన జరపచ్చు అని చెప్పి మాట్లాడినాం. అయిపోయా. ఓకేనా? రైట్గా పోతే three seventy three paragraph three seventy three paragraph according to S R C report, Andhra Telangana విలీనం వల్ల ఈ యొక్క ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి అని చెప్పినారు. సార్ ఏం జరుగుతుంది సార్? ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి అని చెప్పినారు. ఏం చెప్పినారు సార్? ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి అని చెప్పినారు. ఎన్నో paragraph sir? Three seventy three paragraph sir. ఏం చెప్పినారు సార్? ఆంధ్ర telangana విలీనం వలన, ఇగో ఇక్కడ రాయి, ఆంధ్ర telangana విలీనం వలన ఏందో ఆంధ్ర telangana విలీనం వలన ఏం జరుగుతుందో తెలుసా నీకు? ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి. ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి అన్నా అవు మళ్ళా ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి అని చెప్పినాం. దేనివల్ల? ఆంధ్ర telangana విలీనం వల్ల ఈ రెండు ప్రాంతాల్లో ఆర్థిక వనరులు పెంపొందించబడతాయి. ఓకేనా? రైట్. ఇప్పుడు ఇంకా ఏమంటున్నామంటే ఆహార ధాన్యాల కొరత తీరుతుంది. telangana ప్రాంతం మిట్ట మెట్ట భూమిని కలిగి ఉన్నది. ఆరు తడి పంటలపైన వర్షాధార వ్యవసాయం కొనసాగుతుంది telangana ప్రాంతంలో. ఇప్పుడు ఆంధ్ర telangana ప్రాంతం విలీనమైతే సాగునీటి లభ్యత ఉంటుంది, ఆహార ధాన్యాల కొరత అనేది తీరుతుంది అని చెప్పినారు. ఓకేనా సార్? నేను అనుకున్నాను మరి ఆహార ధాన్యాల కొరత ఎవరిని తీరుతుంది? ఆంధ్రోంది తీరుతుంది, వానికి వచ్చే సాగునీళ్ళను కూడా ఇది తీసుకోవచ్చు. ఇది చెప్పింది ఈడ, ఆహార ధాన్యాల కొరత తీరుతుంది అని చెప్పినారు. ఆహార ధాన్యాల కొరత అనేది తీరుతుంది అని చెప్పినారు. సార్ ఏం చెప్పినారు సార్? ఆహార ధాన్యాల కొరత అనేది తీరుతుంది అని చెప్పినాం సార్. ఏం చెప్పినాం సార్? ఆహార ధాన్యాల కొరత అనేది తీరుతుంది అని చెప్పి ఇక్కడ మాట్లాడడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే సాధారణ వ్యయంతో నడుస్తున్న ఆంధ్ర పరిపాలన అనేది ఈ యొక్క మిగులు ఆదాయం దిశగా అడుగులు వేస్తుంది. ఏమంటున్నామండి? ఆంధ్ర ప్రాంతం పరిపాలన అనేది ఎట్లా కొనసాగుతుంది అంటే దీంట్లోనే భాగంగా చెప్తున్నా three seventy three paragraph three seventy three paragraph ఏం చెప్తుంది అంటే సాధారణ వ్యయంతో, సాధారణ ఖర్చులతోటి, సాధారణ వ్యయంతో ఏం జరుగుతుంది అంటే ఈ యొక్క ఆంధ్ర పరిపాలన అనేది కొనసాగుతుంది, ఆంధ్ర ప్రాంత పాలన అనేది కొనసాగుతుంది. సార్ ఏం కొనసాగుతుంది సార్? ఆంధ్ర ప్రాంత పాలన అనేది కొనసాగుతుంది. కానీ ఇప్పుడు ఈ రెండు ప్రాంతాల విలీనంతో ఆంధ్ర ప్రాంతం మిగులు ఆదాయం వైపు అడుగులు వేస్తుంది. ఏ ఆదాయం వైపు అడుగులు వేస్తుంది అంటున్నా? మిగులు ఆదాయం వైపు అడుగులు వేయడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? మిగులు ఆదాయం వైపు అడుగులు వేస్తుంది అని చెప్పినాను. ఏంది? ఆంధ్ర ప్రాంతం. దేనివల్ల? ఆంధ్ర telangana విలీనం వల్ల సాధారణ వ్యయంతో కొనసాగుతున్న ఆంధ్ర ప్రాంతం మిగులు ఆదాయం వైపు అడుగులు వేయబడుతుంది అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ యొక్క ఎక్స్పెన్సివ్స్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవచ్చు అని చెప్తున్నాం. అంటే పాలనా ఖర్చులను పాలనా ఖర్చులు తగ్గించుకోవచ్చు. సార్ ఏమంటున్నాం సార్? పాలనా ఖర్చులు ఏమంటున్నామండి? పాలనా ఖర్చులను తగ్గించుకోవచ్చు అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? పాలనా ఖర్చులను తగ్గించుకోవచ్చు అని చెప్తున్నాం. రైట్. ఇది మనకేమంటున్నాం? పారాగ్రాఫ్ త్రీ సెవెంటీ త్రీ అని చెప్తున్నాం. అంటే ఇవన్నీ పారాగ్రాఫ్ త్రీ సెవెంటీ త్రీలో ఎస్ఆర్సి అనేది రూపొందించడం జరుగుతుంది అని చెప్పిన. ఇక లాస్ట్ ఈ యొక్క విశాలాంధ్రకు అనుకూలంగా ఉన్నటువంటి అంశం ఏంటిది అంటే ఈ యొక్క ఆంధ్ర telangana ప్రాంత ప్రజల మధ్య సన్నిహిత సంబంధాలు పెరుగుతాయంట. ఏమంటున్నామండి? Three seventy four paragraph three seventy four paragraph ఏమని చెప్పింది అంటే ఆంధ్ర telangana ప్రాంత ఆంధ్ర telangana ప్రాంత ప్రజల మధ్య ఆంధ్ర telangana ప్రాంత ప్రజల మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఏమంటామండి? ఆంధ్ర telangana ప్రాంత ప్రజల మధ్య సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి అని చెప్పినది. ఇది విశాలాంధ్ర అనుకూల వాదము అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఇది విశాలాంధ్రకు అనుకూలంగా వచ్చినటువంటి అంశాలు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. త్రీ సిక్స్టీ నైన్ నుంచి త్రీ సెవెంటీ ఫోర్ వరకు ఎవరికి అనుకూలమైనటువంటి అంశాలు చెప్పింది అంటే విశాలాంధ్ర అనుకూలంగా ఇది కొన్ని అంశాలను ఇందులో three sixty nine, seventy, seventy one, seventy two, seventy three, seventy four ఈ ఐదు పారాగ్రాఫ్లలో వీళ్ళ గురించి చర్చించడం జరిగింది. దీని తర్వాత మనం ఎవరి గురించి చూస్తామంటే telangana అనుకూల అంశాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఓకేనా? రైట్.